చేసినప్పటి నుంచి కూడా మీ ఫ్రెండ్షిప్ ఇలా కొనసాగుతుండడం వల్ల.
మేమెందుకు మానేస్తామండి? మానేయలేదు.
హ్మ్.
ఇప్పుడు అవకాశం దొరికితే రెడీ.
అహా! కాదండి. సరజ. హ్మ్.
అంటే ఆరోగ్యరీత్యానో లేకపోతే ఇంకా రకరకాల, ఇప్పుడు నేను కొన్ని రోజులు సినిమాలు నటించలేకపోయాను, ఎందుకంటే మినిస్టర్గా ఉన్నా కాబట్టి నటించలేదు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు నటిస్తున్నారు. అవును.
ఇప్పుడు నాకు అవకాశం వచ్చి నేను నటిస్తున్నా, అన్న కూడా రెడీ.
హ్మ్.
మేము ఏ ఏ ఆర్టిస్ట్ అయినా
ఏమండి, నటుడికి కానీ నటీమణికి కానీ రిటైర్మెంట్ ఉండదండి.
హ్మ్. అవునండి.
ఆఖరి శ్వాస వరకు
ఎందుకంటే ఆ ఏజ్కి తగ్గ వేషాలు ఎవరు దొరుకుతూనే ఉంటాయి. కాదే
ఇప్పుడు 'త్రిబుల్ ఆర్' సినిమా ఒకటి, 'పుష్ప' సినిమా ఇలాంటి పెద్ద సినిమాలొచ్చినప్పుడు మీకు మీలాంటి వాళ్ళు మీరు చేసేటటువంటి క్యారెక్టర్స్ ఉన్నాయి. అయినా కూడా మీకివ్వకుండా అవి బయట వాళ్ళు చేసినప్పుడు మీకు అనిపిస్తదా? ఇలాంటి ఈ సినిమాలో మమ్మల్ని ఎందుకు తీసుకోలేదు? ఇదైతే మేము ఇంతకన్నా బాగా పండించేవాళ్ళం అని మీకు అనిపించిన సందర్భాలు?
ఖచ్చితంగా అనిపిస్తుంది. ఎందుకు అనిపించదు?
హ్మ్.
మా కళ్ళ ముందే
మాకు అనిపించడం కాదండి, సినిమా చూసిన వాళ్ళు వాళ్ళే అంటారు, కోటయ్య రాత్రి సినిమాకి వెళ్ళాను, ఆ వేషం మీరు చేయాల్సిన వేషం ఆవిడ బలాన్ని వాడితే వేయించారు, ప్రాప్తం ఉండాలనుకుంటాం.
అవునండి. అనుకున్న సందర్భాలున్నాయి. హ్మ్. కరెక్ట్.
కొన్ని కంపెనీలు ఉంటాయండి, ఇక ఆ నలుగురే వాళ్ళే ఉండాలి.
హ్మ్. హ్మ్.
అదేది కొంత కొన్ని పెట్టుకున్నారు ఈ మధ్య రిజర్వేషన్.
హ్మ్. ఇది 'పుష్ప' సినిమాలో కూడా అజయ్ ఘోష్ గారు చేసినటువంటి ఒక క్యారెక్టర్ కూడా అలాగే అనుకున్నారు.
అదొకటినండి.
అది మీరు చేస్తే చాలా బావుండేది అని.
ఇప్పుడు ఏంటంటే
ఇట్లా.
లక్షలతో వేలతో వేలు లక్షలతో సినిమాలు తీయటం మానేశారు. ఇప్పుడు అన్నీ కోట్లే.
హ్మ్.
మరి కోటీశ్వరుడికి రాజుని చూసిన కళ్ళతో మొగుడు చూస్తే మొట్టబోధేసిందని చిన్న సినిమాలు చిన్నవాళ్ళు ఏం నచ్చుతారు?
హ్మ్.
వాడు యాక్టర్ అయినా అవ్వకపోయినా ఆ డబ్బులు పారేసుకుంటే కానీ వాళ్ళకి ఐదు ఉండదు.
హ్మ్.
ఇప్పుడు డైరెక్టర్లకు కూడా ఎన్ని కోట్ల సినిమా అని అంటే అదొక క్రెడిట్ లాగా ఉంది.
వాడికి కూడా
హ్మ్. అంటే ఈ కరోనా తరువాత
ఏంటంటే ఇప్పుడు రామానాయుడు గారు లాంటి వాడు కూడా ప్రేమనగర్ సినిమా తీస్తే ఇంతవరకు ఎంత అయిందో ఎవరికి తెలియదు.
హ్మ్.
ఆ రోజుల్లో అడ్వర్టైజ్మెంట్ భారీ వర్ణ చిత్రం అనేవారు.
ఆ! హ్మ్.
భారీలోనే ఇక
హ్మ్. అంతేగాని ప్రత్యేకంగా ఇంత పెట్టాము, అని పెట్టామని.
ఇన్ని కోట్లు అన్ని కోట్లు
ఇప్పుడు ఒకవేళ అంత
తర్వాత తర్వాత ఆయన చెప్పడం మొదలెట్టినప్పుడు ఆ సినిమాలో నాకు ఆ సినిమాకి పది లక్షలు అయింది, అప్పటికని దెబ్బతింటే ఎలా ఇబ్బంది పడేవాడిని అని ఏం చెప్పుకోవడం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లా కాదు కదా, సినిమా మొదటి రోజునే మైక్ పట్టుకుని ప్రొడ్యూసర్ ఇది ఒక నాలుగు వందల కోట్లు అవుతుందండి, ఒక ఐదారు కోట్లు పది కోట్లు అటు ఇటు అని నేను భరించి చేయాలి, కథ అట్లాంటిది.
హ్మ్. హ్మ్.
అసలు సినిమా తీయటమే తెలియదు ఆయనకి, ఆయన కథల గురించి.
అవును.
అలాంటి రోజులు వచ్చేసినాయి ఇప్పుడు.
సో, స్టోరీ డిమాండ్ చేసింది. హ్మ్.
ఇదివరకు ఏంటంటే బలానా బ్యానర్లో బలానా సినిమా రిలీజ్ అవుతుందంటే
హ్మ్.
ఆ బ్యానర్కి ఒక వాల్యూ ఉండేది.
హ్మ్.
వీళ్ళు కుటుంబ కథా చిత్రాలు తీస్తాడు, ఈయన ఫోక్లో తీస్తారు, జానపదం. ఇప్పుడు విఠలాచార్య గారి డైరెక్షన్ జానపదం అవుతుంది.
హ్మ్. కరోనా తర్వాత ఏంటి ఈ ఓటీటీలో స్ ఆహ్, మూవీస్ చూడటం, తీయడం ఇవన్నీ చేయడం వల్ల సినిమా ఇండస్ట్రీకే డ్యామేజ్ అయిందని అనుకోవచ్చంటారా మీ అభిప్రాయం ప్రకారం?
హండ్రెడ్ పర్సెంట్
హ్మ్.
ఇది
హండ్రెడ్ పర్సెంట్.
ఓటీటీ.
ఇది కరోనా వచ్చిన తర్వాత, కరోనా షూటింగ్ అనేది బంద్ కదన్నా,
అవును,
హ్మ్.
చాలా అప్పుడు అది ఇండస్ట్రీకి చాలా బ్యాడ్ పొజిషన్ అని అడుగుతుంది. అవును,
అందుకే అట్లాగే తెచ్చిందండి అప్పట్లో.
హ్మ్.
ఇండస్ట్రీ ఇది బాగా తెలిసింది కాబట్టి మరీ ఇబ్బంది పడారు.
హ్మ్.
ఎందుకంటే ప్రతివాడికి ఇది అవసరం కదా,
హ్మ్.
ఎంటర్టైన్మెంటు.
అవునండి. అవును.
అంటే ఇదొక భాగము ఎంటర్టైన్మెంటు. అరే మాకు ఏం టైం పాస్ కాదు కాదు, సినిమా సినిమా అన్నా ఉండేది, అది కూడా లేకపోయినా అనేది ఉండేది.
హ్మ్. అవును.
కానీ దానికంటే సినిమాని నమ్ముకున్న, ఇప్పుడు సినిమా అంటే సినిమా ఇండస్ట్రీ అంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అంటే ఇరవై నాలుగు డిపార్ట్మెంట్లు.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఇరవై నాలుగు డిపార్ట్మెంట్లో లైట్ బాయ్స్ ఉంటారు, కెమెరామెన్లు ఉంటారు, కెమెరా అసిస్టెంట్ ఉంటారు, జూనియర్ ఆర్టిస్టులు ఉంటారు, అన్ని రకాల వాళ్ళు, కార్పెంటర్స్ ఉంటారు, ఇట్లా ఫైటర్స్ ఉంటారు, డ్యాన్సర్స్ ఉంటారు, ఇట్లా ఉంటారు.
హ్మ్. అవును.
ఇరవై నాలుగు క్రాఫ్ట్స్.
హ్మ్.
ఆ ఇరవై నాలుగు క్రాఫ్ట్స్ ఇంకొక దగ్గర ఇంకొక పనికి పోలేరు.
హ్మ్.
మరి అన్ని సంవత్సరాలు, రెండు మూడు సంవత్సరాలు పని దొరకలేదంటే నెలకింత జీతం అని వచ్చినోడికే నాలుగు రోజులు జీతం లేట్ అయితే ఇంట్లో ఉపవాసాలు ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటిది రెండు మూడు సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీ బంద్ అయ్యి వాళ్ళందరూ చాలా గోసపడ్డారండి.
హ్మ్. హ్మ్.
అప్పుడు కొందరు సినీ పెద్దలు కొంత డబ్బు ఇచ్చి బియ్యం గిన అన్ని సప్లై చేసి అట్లా ఆదుకున్నారండి ఆ కుటుంబాలని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హుహు. హ్మ్.
అది అది కూడా చాలా చాలా బ్యాడ్ సిచ్యువేషన్ అండి అది కూడా.
హ్మ్. ఓకే అండి. ఓకే.
సరే.